హాయ్ అండి, అందరికీ జై శ్రీరామ్. ఈరోజు వచ్చేసి మనం కిషన్ బాగ్లో ఉన్న శ్రీ కాశీబుగ్గ దేవాలయం దగ్గరికి అయితే వచ్చేసాం. సో ఈ ఆలయం వచ్చేసి మనకి మూసీనదికి అయితే ఆనుకొని అయితే ఉంటుందండి. ఈ ఆలయం చాలా పురాతనమైన ఆలయం. సోమవారం మాత్రం మీరు వస్తే మాత్రం ఫుల్ రష్ అయితే ఉంటుంది. అందుకే నేను ఖాళీ టైంలో వచ్చాను. సో ఈ ఆలయం ఒక చరిత్ర ఏంటనేది ఇక్కడ ఉన్న పంతులు గారిని అయితే అడిగి తెలుసుకుందాం. మన ఛానల్ అయితే కంటిన్యూ అయితే చూడండి, వీడియో అయితే స్కిప్ చేయొద్దు, లైక్ అయితే చేయండి.
నమస్తే గురువుగారు, ఈ కాశీబుగ్గ ఒక చరిత్ర మాకేమన్నా చెప్పగలుగుతారా?
నమస్కారం.
అలాగే భక్తులు కూడా ఏమైనా వివరించే విశేషాలు ఏమైనా ఉంటే ఇది ఒక స్పెషల్, తర్వాత ఇక్కడ ఉన్న స్పెషల్ ఏంటో మాకు వివరించి చెప్పండి.
నమః శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర. ఇప్పుడు మనం శ్రీ కాశీబుగ్గ కాశీ విశ్వనాథ స్వామి ఆలయంలో అయితే ఉన్నాము. ఈ యొక్క ఆలయం మనకు తెలిసినంత వరకు రెండు వందల సంవత్సరాల పురాతన దేవాలయం. అంటే ఎయిటీన్ ట్వంటీ టూలో ఈ యొక్క ఆలయం కట్టినట్టు ఆధారాలు, చరిత్రలు మనకి పైన శిలాఫలకంలో ఉంటాయి. పూర్వకాలంలో ఢిల్లీలో రాఘవరాంజీ అనేటువంటి ఒక రాజుగారికి స్వామివారు కలలో కనిపించి, అక్కడ కలలో కనిపించి ఈ యొక్క ఆలయం గురించి చెప్పి నన్ను నాకు ఆలయాన్ని నిర్మించమని చెప్పి చెప్పడం జరిగిందట. అప్పుడు ఆ యొక్క రా రాఘవరాంజీ స్వామి రాజుగారు ఈ యొక్క ప్రదేశానికి వచ్చి కిషన్ బాగ్ బహదూర్పుర అనేటువంటి భాగ్యనగరంలో ఉన్నటువంటి ఈ ప్రదేశానికి వచ్చి తవ్వి చూడగా ఇక్కడ స్వామివారి యొక్క శివలింగం స్వయంభూగా దొరకడం, అక్కడే ఆలయాన్ని నిర్మించడం మొదలుపెట్టారు. అలా దాదాపు రెండు వందల సంవత్సరాలుగా అప్పటి నుంచి కూడా ఈ యొక్క నీరు పారుతూనే ఉందట. మీరు గమనించినట్లయితే స్వామివారి మీద ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా నీళ్లు పారుతూనే ఉంటాయి. ఈ యొక్క గంగమ్మ తల్లి అభిషేకిస్తూ ఉంటుందన్నమాట. మరి ఇది ఎలా జరుగుతుంది ఏంటి అనేది ఎవరికి అంతు చిక్కని ప్రశ్నగా మారింది. ఇక్కడ నీళ్లు ఎలా వస్తాయి అనేది ఎవరికి తెలియదు. అయితే మనకు తెలిసినంత వరకు గుడికి అవతల భాగంలో ఒక పెద్ద బావి అయితే ఉంటుంది. ఆ యొక్క బావిలోంచి ఊట స్వరూపంలో, అంటే ఊట బావి అంటారు కదా, ఆ యొక్క ఊట బావి నీళ్లు పొంగిస్తూ స్వామివారికి అభిషేకం చేస్తూ ఉంటుంది. ఆ బావిలోకి నీళ్లు ఎక్కడి నుంచి వస్తాయనేది ఇప్పటివరకు అనితర సాధ్యం, ఎవరికి తెలియదు. కావున ఈ కాశీబుగ్గలో ప్రత్యేకంగా ఏంటంటే ఈ నీళ్లు తాగడం వల్ల ప్రత్యేకంగా క్యాన్సర్ అనేటువంటి అనారోగ్యం తగ్గిపోతూ ఉంటుంది. ఈ యొక్క క్యాన్సర్ తగ్గడం వల్లనే భక్తులకు బాగా నమ్మకం వచ్చి చాలామంది భక్తులకు తగ్గడం కూడా జరిగింది. కావున ఈ యొక్క భక్తులందరూ కూడా వచ్చి ఈ యొక్క ఆలయంలో నీళ్ళన్నీ కూడా తీసుకెళ్తూ ఉంటారనమాట. ఇక్కడ పారేటువంటి ఏవైతే నీళ్ళు ఉన్నాయో ఆ నీళ్ళన్నీ కూడా తీసుకెళ్తూ ఉంటారనమాట. మరి ఈ యొక్క ఆలయంలో బహు పురాతనమైన ఈ యొక్క కాశీబుగ్గ దేవస్థానంలో ప్రస్తుతం దేవాదాయ ధర్మాదాయ శాఖ మరియు ఫ్యామిలీ ఫౌండర్ ట్రస్ట్ వాళ్ళు రెండు ఇద్దరు కూడా కలిపి మరియు భక్తులందరి యొక్క కలిపి ఈ యొక్క ఆలయం అభివృద్ధి చేస్తూ ఉన్నారు. మరి ఈ మధ్య కాలంలో భక్తుల సంఖ్య అయితే బాగానే పెరిగింది. ఆలయంలో సోమవారాల పూట ఎక్కువ పూజలు జరుగుతూ ఉంటాయి. నిత్యం అభిషేకాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, అలాగే సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు అయితే పూజాది కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. సోమవారం పండుగలు ఒక అరగంట అటు ఇటుగా అయితే ఉంటాయన్నమాట. ప్రతి సోమవారం అన్నప్రసాద వితరణ, అలాగే ప్రతి అమావాస్యకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు అయితే ఉంటాయి. ఇంకా శ్రావణ మాసం, కార్తీక మాసం, శివరాత్రి విశేషమైన పూజాది కార్యక్రమాలు ఈ యొక్క కాశీబుగ్గలో జరుగుతూ ఉంటాయి. అలాగే కాశీబుగ్గ దేవస్థానంలో స్వామివారికి ప్రత్యేకంగా నాగదేవత అభిషేకం చేసుకుంటూ ఉంటారు. చాలామంది అడుగుతూ ఉన్నారు, ఈ పాములు ఎక్కడి నుంచి వస్తాయి, అభిషేకం ఎలా చేస్తాయని. ఎవరికి తెలీదు. స్వామివారి యొక్క పాములు అనమాట అవి, అంటే శివయ్య యొక్క పాములు. అవి ఇక్కడే ఉంటాయి, స్వామికి అభిషేకించుకొని వెళ్తూ ఉంటాయి. ఎవరిని ఇబ్బంది అయితే పెట్టవు. దానికి సంబంధించిన వీడియోలు కూడా ఎన్నో మనం ఆన్లైన్లో చూసి ఉండొచ్చు, యూట్యూబ్లో చూసి ఉండొచ్చు. ఎందుకంటే స్వామివారి దగ్గరే వచ్చి అవి సేవ చేసుకొని అభిషేకం చేసుకొని వెళ్తూ ఉంటాయన్నమాట. అటువంటి వచ్చినటువంటి వీడియో కూడా మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూడవచ్చు. ఇంకా కాశీబుగ్గ దేవస్థానంలో ఉన్నటువంటి ప్రధానమైన ఒక ఒక విషయాన్ని మీ అందరికీ నేను చెప్తున్నాను. అందరూ కాశీబుగ్గ అని చెప్పి బడ బడంగపేట కానీ ఇంకో చోట ఇంకో చోట వెళ్తూ ఉన్నారు. మీరు ఈ ఆలయానికి రావాలనుకున్నప్పుడు ప్రధానంగా కాశీబుగ్గ కిషన్ బాగ్ అని టైప్ చేయండి. ఓల్డ్ సిటీలో కాశీబుగ్గ కిషన్ బాగ్ అని టైప్ చేసినప్పుడు ఈ యొక్క ఆలయానికి అడ్రస్ మ్యాప్ అయితే చూపిస్తుంది. కాబట్టి అదొకటి ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకొని ఈ కాశీబుగ్గ ఆలయానికి వచ్చేటువంటి భక్తులందరూ గమనించి రాగలరు. అలాగే సోమవారాలు కూడా మధ్యాహ్నం దేవాలయం ఖచ్చితంగా క్లోజ్ ఉంటుంది. చాలామంది ఓపెన్ ఉంటుంది అనుకొని వస్తూ ఉన్నారు. పన్నెండు నుంచి ఒంటి గంట మధ్యలో క్లోజ్ చేస్తారు. మళ్ళీ సాయంత్రం ఐదు గంటలకు తెరుస్తారు. ఈ విషయాన్ని గమనించి మేము మీ ప్రయాణాన్ని బయలుదేరే అంచనా వేసుకోండి. ఈ యొక్క కాశీబుగ్గ దేవస్థానంలో మనం గమనించినట్లయితే శివకే శివకేశవులకి భేదాలు లేవు అని ఎప్పటి నుంచో పెద్దలు, గురువులు అందరూ చెప్తూ ఉంటారు కదా. దానికి నిరూపణగా మనం ఇక్కడ స్వామివారి యొక్క ఆలయ గోపురాలు గమనించవచ్చు. రండి మీకు చూపిస్తాను. ఎలా అంటే ఈ యొక్క కాశీబుగ్గ దేవస్థానంలో శివుడు మరియు విష్ణువులు, అంటే శివులు మరియు వైష్ణవులకు సంబంధించిన గోపురాలు మనం గమనించవచ్చు. రండి మీకు చూపిస్తాను. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇదంతా కూడా వైష్ణవ గోపురం అన్నమాట. విష్ణుమూర్తి స్వామి వారికి సంబంధించి దేవతలు, ఆ ఋషులు, మునులు ఉంటారు. ఇలా ఇది గమనించినట్లయితే మనకి శైవుల గోపురం, శివుడికి సంబంధించిన పరివార దేవతలు ఉంటారన్నమాట. అంటే మనకి కాశీబుగ్గల కింద ఇది స్వామివారి గర్భాలయం, ఇది కింద నీళ్లు వచ్చేటువంటి గర్భాలయం. అంటే బావి అయితే ఉంటో ఏ బావి ఏదైతే ఉంటుందో అంటే సాక్షాత్ విష్ణుమూర్తి స్వామివారికి అభిషేకం చేస్తున్నట్టుగా ఇక్కడ మనకి తెలుపుతున్నారు అనమాట. అంటే శివుడి విష్ణుమూర్తి యొక్క గోపురం కింద నుంచి ఆ శివుడి యొక్క గోపురంలోకి కింద గర్భాలయంలోకి నీళ్లు ప్రవహిస్తూ ఉంటాయన్నమాట. అంటే సాక్షాత్ విష్ణుమూర్తి స్వామివారే శివయ్యకి అభిషేకం చేస్తున్నట్టుగా ఇక్కడ మనం తెలుసుకోవచ్చు అనమాట. అలాగే స్వామివారికి పైన కింద నాగబంధం గమనించండి. ఆ గోపురాలకు మొత్తం నాగదేవతలు అవి ఉన్నాయి కదా. ఏంటంటే మనకి పూర్వకాలంలో రాజులు మనకి ఎంతో మంది ఎక్కువ ఉండేవాళ్ళు, వారి దగ్గర చాలా ధనం ఉండేది కాబట్టి వాళ్ళు ఈ రజాకర్లు మరియు ఇతరులు వారి మీద దాడి చేసినప్పుడు దేవాలయంలోనే ధనమంతా దాచిపెట్టి దానికి నాగబంధం ఏర్పాటు చేసి ఆ ధనానికి ఒక రక్షణగా ఏర్పాటు చేసేవాళ్ళు. అలాగే ఇక్కడ ఆలయంలో కూడా అప్పుడే మనకి రక్షణగా ఏర్పాటు చేసి ఇప్పటికీ అదే నాగదేవతలు మనకి మీరు గమనించినట్లయితే అభిషేకం చేసుకొని వస్తూ ఉంటాయి, స్వామి ఆలయాన్ని కాపాడుతూ ఉంటాయి. అలాగే స్వామి ఆలయానికి పక్కనే మనం గమనించినట్లయితే మూసీ నది మూసీ నది ప్రవహిస్తూ ఉంటుంది. ఇతకు పూర్వం రెండు మూడు వందల సంవత్సరాల క్రితం ఈ యొక్క నదిని ముచ్కుందా నది అని పిలిచేవారు. ఈ యొక్క నదిలో అందరూ నీళ్లు తాగేవారట. అసలు ఒకప్పుడు భాగ్యనగరానికి మంచినీరు అందించినటువంటి నది ఈ యొక్క నది. కానీ ఇప్పుడు కాలక్రమేణా నదిలో అంతా కలిసిపోయి నది తాగడానికి దేనికి పనికి రాకుండా అయిపోయింది. ఒకప్పుడు ఈ యొక్క ఈ స్వామివారి మీద నుంచి వచ్చేటువంటి నీరంతా కూడా ఈ నదిలో కలిసిపోయి ఈ నదిలోనే భక్తులందరూ తీర్థంలాగా స్వీకరించుకునేలాగా అలా ఏర్పాటు చేశారు. కానీ ఇప్పుడు పరిస్థితుల్లో అయితే ఈ యొక్క ఆలయంలో నీళ్ళన్నీ నదిలో కలిసిపోయినా తీర్థం తీసుకునేటువంటి అవకాశం అయితే లేదు. మీరు గమనించినట్లయితే పూర్వం ఋషులు మునులు ఈ యొక్క నదీ తీరంలో స్వామివారిని సేవించి తరించారట. ఓం నమః శివాయ.
విన్నాం కదండి ఇక్కడ ఉన్న అయ్యగారు ఎలా చెప్పారు, ఎలా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇది చాలా పురాతనమైన ఆలయం. ఇక్కడ మనకి శివలింగం మీద జరిగే కంటిన్యూ అభిషేకాన్ని ఇక్కడ వాటర్ చాలామంది అయితే పట్టుకపోతారు. చాలా అనారోగ్యాలు ఉన్నాయి ఏమున్నా కానీ ఈ వాటర్ని అయితే చాలామంది తాగుతారు. సో తాగడం వల్ల వాళ్ళకి ఆరోగ్యం మంచిగా ఉందని కూడా చెప్పారు. అందువల్లనే మళ్ళీ వచ్చి తీసుకెళ్ళిపోతారు. ఇక్కడ సోమవారం సోమవారం ఫుల్ రష్ అయితే ఉంటుంది. ఇక్కడ జరిగే అన్నదానాలైనా కానీ ఇంకేదైనా కానీ మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, అభి శివలింగం మీద జరిగే అభిషేకం కన్నా ముందు ఈ పాము అయితే లోపలికి వెళ్ళి అభిషేకం పూల పూజ అలంకరణ అయిపోయినాక బయటికి అయితే వస్తుంది ఈ ఆలయం దగ్గర నుంచి బయటికి. ఇంకా చాలా తెలుసుకునే విశేషాలు చాలా ఉన్నాయి మనకి ఆలయంలో. సో ఇలాంటి ఆలయాన్ని మనం కంపల్సరీ దర్శించాలి. మన హిందూ యొక్క సంప్రదాయాన్ని అందరం తెలుసుకోవాలి, పిల్లలు కూడా తెలి తెలిపాలి. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం. ఓం నమః శివాయ. జై శ్రీరామ్, జై హింద్.